హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఈ మధ్యకాలంలోనే అందరింట్లో బొద్దింకలు బల్లులు అనేది చాలా ఎక్కువైపోతున్నాయి కదండి. అవి అంత మనం కెమికల్స్ పెట్టుకుని కొట్టినా కూడా అవి పోకుండా ఉంటున్నాయి. అలాగే మార్కెట్లో బోల్డ్ కెమికల్స్ అనేది వచ్చేస్తున్నాయండి. దానివల్ల డబ్బు ఖర్చు తప్ప ఏదీ లేదండి. అవి ఒకసారి పోయినా కూడా మళ్ళీ వస్తూనే ఉన్నాయి, మళ్ళీ వాడాల్సిందే అండి. అలాంటిది వేలుకు వేలు పెట్టి కన్నా ఈ టిప్ అని పాటించండి. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా బొద్దింకలు కానీ బల్లులు కానీ పోగొట్టుకోవచ్చండి. అదేం లేదండి, మీరు ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అనేది తీసుకోండి. అక్కడ నేను రెండు ట్యాబ్లెట్లు మూడు ట్యాబ్లెట్ దాకా తీసుకున్నాను, చిన్నవి కాబట్టి. మీరు పెద్ద ట్యాబ్లెట్లు ఏమైనా ఎక్స్పైర్ ట్యాబ్లెట్ ఏమైనా ఉంటే అవి రెండు తీసుకుంటే సరిపోతాయండి. నేను దాంతోపాటుగా ఒక ఐదు నుంచి ఆరు వరకు మిరియాలు అనేది తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఇలాచీ అనేది తీసుకున్నానండి. ఇలాచీ వల్ల ఫ్లేవర్కి బొద్దింకలు గట్ట బల్లులైనా వచ్చి తింటాయండి. తినడం వల్ల అవి చనిపోతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది ఈ టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఇలాగ ట్యాబ్లెట్, మిరియాలు, ఇలాచీ వేసుకున్నాం కదా, ఆ మూడట్లని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా మనం దంచుకుంటే మెత్తటి పౌడర్ లాగా అయిపోవాలి. అప్పుడు దాకా కొంచెం టైం పట్టినా కూడా మనకి ఇలా దంచుకోవాలండి. ఇది మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేయాలంటే మనకి ఎక్కువ వేసుకోవాలి కదండి. ఎక్కువ వేస్తే కానీ మన మిక్సీ జార్లో నలగకుండా ఉంటాయి. అందుకు ఇలా వేసుకుంటే మనకి త్వరగా నలిగిపోతే. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తటి పౌడర్లా చేసుకోవాలని. ఈ పౌడర్ అనేది ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను మీకు. గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని అందులోకి ఈ పౌడర్ని వేసుకోవాలండి. వేసుకుని మొత్తం ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నా కదా, దాంట్లోకి ఇప్పుడు సర్ఫెక్సెల్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా సర్ఫెక్సెల్ అయినా లేదా ఏరియల్ అయినా ఏదైనా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ వేసుకుంటే మొత్తం కరిగిపోద్ది. ఒక స్పూన్ దాకా వేసుకోవాలండి. వేసుకుని ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాకా కొంచెం ఆ వాటర్లోకి ఆ పౌడర్ వేసుకున్నాం కదండి, అదంతా వాటర్లో మొత్తం మిక్స్ అయిపోవాలండి. అందులో కొన్న రసం అంతా వాటర్లోకి వచ్చేలా అప్పుడే మనకి ఘాటు అనేది వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను ఒక వాటర్ బాటిల్కి అనేది హోల్స్ పెట్టుకున్నానండి. హోల్స్ పెట్టుకున్నా మీ దగ్గర ఏమైనా స్ప్రే బాటిల్ ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు. వేసుకుని ఇలాగా వాటర్ అంతా అందులోకి వేసేసుకోవాలి. కొంచెం అంత వాటర్ అనేది పక్కకు పెట్టుకుంటున్నానండి. అది తర్వాత ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను మీకు. ఇలా బాటిల్లోకి వాటర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను. ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవాలని కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా సింక్ దగ్గర కట మనకి బొద్దింకలన్నీ చాలా ఎక్కువ వచ్చేస్తుంటాయి కదండి, గొట్టాలంట కదా. అలాంటి సింక్ దగ్గర గొట్టం దగ్గర కూడా మనకి ఇలా వాటర్ అనేది వేసుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది అస్సలు బొద్దింకలు కానీ బల్లీలు కానీ అస్సలు రావండి. ఇలాగే విండోస్ దగ్గర కూడా బాగా ఎక్కువ వచ్చేస్తాయి. ఎందుకంటే మన విండోస్ అనేది తీస్తూ వేస్తుంటాం కదండి, ఆ గ్యాప్లోని బల్లీలు కూడా వచ్చేస్తుంటాయి కదా. ఆ బల్లీలు రాకుండా ఉండాలంటే మీకు ఎక్కడెక్కడ బల్లీలు మా ఇబ్బంది ఉన్నదో ఆ చోట్లే వేసుకుంటే సరిపోతుందండి.
ఇలాగ ముందు మనం గిన్నెలోకి వాటర్ అనేది పక్కా పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ కూడా ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి మీకు. ఇలాగ న్యూస్ పేపర్ అనేది చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వాటర్లో వేసుకోవాలి. మీరు న్యూస్ పేపర్ బదులుగా మీరు టిష్యూ పేపర్స్ అనేవి యూజ్ చేయొచ్చండి. టిష్యూ పేపర్ అనేది నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు నేను న్యూస్ పేపర్ అనేది యూజ్ చేస్తున్నానండి. అదన్నా పర్వాలేదు, ఇదన్నా పర్వాలేదండి. ఆ న్యూస్ పేపర్ అనేది అందులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాకా నానబెట్టుకోవాలి. ఎందుకంటే న్యూస్ పేపర్ నానడానికి టైం పడుతుంది కదండి, టిష్యూ పేపర్ అయితే త్వరగా నానిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న దాంట్లోకి ఇప్పుడు మా వాటర్ అనేది పిండేసుకుని చిన్న చిన్న బాల్స్లో చేసుకోవాలండి. ఇంకో న్యూస్ పేపర్ తీసుకుని అవన్నిటిని ఇలాగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఒక్కొక్క రౌండ్ బాల్స్ చుట్టుకుని ఒక్కొక్క పేపర్ మీద ఒకటి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా చేసుకుని ఇలాగ అన్నిటిని పెట్టుకున్నాను. ఇది ఎలా యూజ్ అవుతుందో కూడా చూపిస్తానండి. మీరు నైట్ టైం అనేది ఇది యూజ్ చేయాలి, ఎందుకంటే నైట్ టైమే కదండి బల్లులైనా బొద్దింకలైనా బయటకు వచ్చేసింది. ఎక్కడెక్కడ మీరు బొద్దింకలు అనేది ఉంటాయి ఆ చోట్ల అనేది ఇలా ట్రై చేయండి. స్టవ్ దగ్గర, ఇలా డబ్బా మూలన, లేదంటే హాల్లోని కిచెన్ దగ్గర, లేదంటే ఫ్రిడ్జ్ దగ్గర, వాషింగ్ మిషన్ ఏరియాలో కూడా అన్ని చోట్ల బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇంట్లోని బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కువైపోతున్నాయా? అలాంటినప్పుడు ఈ ఆనియన్ టిప్ అనేది పాటించండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎలాగో అనేది చూపిస్తాను మీకు. ఇలాగా ఆనియన్ అనేది తీసుకున్నాను. తీసుకుని పైన అంతా గట్టి లోనకి కొంచెం లోనకి అనేది కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నా కదా, దానిపైన కొంచెం కోల్గేట్ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలండి. నేను చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను చూపించిన విధంగా కోల్గేట్ పేస్ట్ అనేది ఆ మొత్తం ఆ ఆనియన్కి అనేది పట్టించాలండి. ఇలా కొంచెం వేసుకున్నాను కదా, నేను ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. అది మొత్తం ఆనియన్కి అంతా పట్టేస్తున్నాను. ఇలా పేస్ట్ అనేది రాసుకున్నాం కదండి. తర్వాత వచ్చేసి దాని మీద లవంగాలు అనేది వేసుకోవాలండి. ఇలా లవంగాలు వేసుకున్నాం కదా, తర్వాత వచ్చి ఆ లవంగాలనే కొంచెం పౌడర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దానిపైన ముద్దపకరం బిళ్ళ ఉంటుంది కదండి, దేవుడి దగ్గర వెలిగించుకునేది ఒకటి అనేది పెట్టుకోవాలి. అలాగా పెట్టుకున్నాక అది ఇప్పుడు ఒక అగరొత్తో లేదంటే క్యాండిల్ పెట్టుకుని మనం అది వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్నాం కదండి. ఇలా వెలిగించుకున్న దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని మీరు ఎక్కడెక్కడ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కువ ఉన్నాయో ఆ చోట్ల అనేది ఇలా పెట్టుకుంటే ఆ లవంగా స్మెల్కి, ఆనియన్ స్మెల్కి అనేది బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కడా ఉండవండి. ఇలాగే ఇల్లంతా ఆ పొగ చూపెట్టినా కూడా మీకు మంచం దగ్గర కానీ ఉన్నదనుకోండి, ఆ చోట్ల కూడా పెట్టుకుంటే బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు ఉండవండి. ఈ స్మెల్కి పొగకి అస్సలు బొద్దింకలు అనేది ఉండకుండా ఉంటాయండి. ఇలాగా మనకి ముద్దపు కర్మ అనేది ఆరిపోయినా కూడా పొగ అనేది వస్తుంది కదండి. పొగని మొత్తం ఇల్లంతా చూపిస్తే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కడా లేకుండా ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి నేను బ్లీచింగ్ పౌడర్ అనేది తీసుకున్నానండి. ఒక అర స్పూన్ దాకా బ్లీచింగ్ పౌడర్ అని తీసుకున్నాను. మీకు ఎంత యూజ్ అవుతుందంటే అంత యూజ్ చేసుకోవచ్చండి, ఎక్కువ కూడా చేయకూడదు. ఎందుకంటే ఎక్కువ చేసుకుని వేస్ట్ చేయడం ఎందుకండి. అందుకు నాకు ఎంత యూజ్ అవుతుందో అంతే తీసుకున్నాను. దానిపైన కొంచెం పేస్ట్ అనేది వేసుకున్నానండి. మీరు కోల్గేట్ అని వేసుకోవచ్చు, లేదంటే డాబర్ రెడ్ అనే యూజ్ చేయొచ్చు. నా దగ్గర డాబర్ రెడ్ ఉంది కాబట్టి నేను డాబర్ రెడ్ అనే యూజ్ చేస్తున్నానండి. ఇదే పేస్ట్ వాడాలని నేను ఏది లేదండి. ఇలాగా అందులోకి నేను డెటాల్ అనేవి వేసుకున్నా కదండి. వేసుకున్నాక మొత్తం మూడట్లి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ మొత్తం దా బ్లీచింగ్లోకి మొత్తం మిక్స్ అయిపోయేదాకా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు దాకా కొంచెం టైం పట్టినా కూడా మొత్తం మిక్స్ చేసుకుంటేనే మా రిజల్ట్ అనేది బాగుంటుందండి. ఇలా స్పూన్ పెట్టి మిక్స్ చేసుకున్నా కదా, ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను మీకు. వీళ్ళతోటి ఇలాగా కొంచెం అంతా పేస్ట్ కింద చేసుకున్నా కదండి, దాన్ని ఇప్పుడు స్టవ్ దగ్గర కూడా బొద్దింకలు అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంటాయి కదండి. అలాంటి చోట్ల ఇలా కొంచెం పెడితే అవి తిని మనకి కడుపు ఉబ్బ చేసి చనిపోతాయండి. ఎందుకంటే మనం అందులోని మనం బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాము, అలాగే డెటాల్ కూడా వేసుకున్నాం కదండి. ఆ డెటాల్ స్మెల్కి ఆ బొద్దింకలు అనేది అసలు రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా అవి తిన్నా కూడా కడుపు ఉబ్బతోటి చనిపోతాయండి. ఇలాగా మీ ప్రాబ్లం అనేది ఎక్కడెక్కడ ఉందో ఆ చోట్ల అనేది ఇలా పెట్టుకుంటే మీకు ఆ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటాయండి. ఇలా చేయడం వల్ల మీకు వేలు వేలు పెట్టుకు కొన్ని లిక్విడ్ బదులు స్ప్రే బదులు ఇలాగ ట్రై చేయండి. కంపల్సరీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేశానండి, మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నిజంగా అంటే నిజంగా అనేది ఈ వీడియో తప్పకుండా మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.